మట్టి వినాయక ప్రతిమల్ని పూజించండి, ఎకొ వైజాగ్ని జయప్రదం చేయండి, పర్యావరణ హితంగా జీవించుదాం. జెవి రత్నం, వ్యవస్థాపక కార్యదర్శి, గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జిఓ. మట్టి వినాయక ప్రతిమల్ని పూజించండి, ఎకో వైజాగ్ని జయప్రదం చేయండి అని గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జెవి రత్నం కోరారు. ఈ మేరకు బుధవారం ఉదయం మద్దిలపాలెం శ్రీభావన అక్షర విద్యా సంస్థల్లో మట్టి వినాయక ప్రతిమలు తయారు చేయడం జరిగింది. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ జీవీఎంసీ కమిషనర్ పి సంపత్ కుమార్ ఆదేశానుసారం గడిచిన పది రోజులుగా నగరంలోని ఇరవై విద్యా సంస్థల్లో విద్యార్థులకి మట్టి వినాయక ప్రతిమలు తయారు చేయడంపై శిక్షణ ఇవ్వడం జరుగుతోందన్నారు. ప్రధానంగా విషతుల్య రసాయన రంగులు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయన్నారు. జల వనరులని కలుషితం చేస్తాయని హెచ్చరించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో ఉండే జిప్సం, సల్ఫర్, ఫాస్ఫరస్, మెగ్నీషియం వంటివి సమస్త జీవరాశికి నష్టం కలిగిస్తాయన్నారు. నగరంలో విస్తారంగా వినాయక వ్రతానికి వినియోగించే ఇరవై ఒక్క పత్రుల మొక్కలు నాటి పెంచాలని కోరారు. పత్రిలో వినియోగించే ప్రతి మొక్క ఔషధ గుణాలు కలిగినవే అన్నారు. అందుకే ఈ మొక్కలన్నింటినీ ప్రతి ఒక్కరూ తమ ఇంటి దగ్గర పెంచుకోవాలని కోరారు. ఈ వినాయక మట్టి ప్రతిమలు తయారు చేసే కార్యక్రమాల్లో వాలంటీర్లు J Raviteja, I Krishnakumari, J Rajeshwari, G Vimala పాల్గొన్నారు.
అన్ని కాపాడండి, మట్టి వినాయకుడినే పూజించండి. కెమికల్స్, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని అవి వాడి మన వాటర్ని పొల్యూట్ చేయకండి.
పూజించుకోండి, మట్టి వినాయకుని తయారు చేసుకోండి అండ్ ఈకో ఫ్రెండ్లీగా ఉండండి. నా పేరు శ్రీహర్షిని అండ్ ఇది సమత డిగ్రీ కాలేజ్.
పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. వచ్చే వినాయక చవితికి మనం అందరం మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని రక్షిద్దాం.
And Soni from junior BiPC. మనం కెమికల్స్ లేని, ఎటువంటి కెమికల్స్ లేని ఇలాంటి మట్టి వినాయకుడిని తయారు చేసుకొని ఇంట్లో పూజించుకోవాలి. అది మనకి, మన చుట్టుపక్కల ఉన్న వాటికి మంచిది.
పూజించండి, ఎన్వైర్న్మెంట్ని సేవ్ చేయండి. మన ఎన్వైర్న్మెంట్ మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాంట్లోని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మట్టి వినాయకుడిని పూజించండి.